అందరికీ నమస్కారం. ఒక రాజు గొప్పవాడని ఎలా చెప్తాం? తాను గెలిచిన యుద్ధాలను బట్టా, లేకపోతే తాను నిర్మించిన సంస్కృతిని బట్టా? ఈ ప్రశ్న మనల్ని నేరుగా రాష్ట్రకూట వంశానికే మణిమకుటం లాంటి ఒక చక్రవర్తి దగ్గరకు తీసుకెళ్తోంది. ఆయనే మొదటి అమోఘవర్షుడు. ఆయన కథ తెలుసా, కేవలం ఒక రాజు కథ కాదు. ఆయనొక కవి, ఒక త్యాగమూర్తి, ఒక గొప్ప విజనున్న వ్యక్తి. అసలాయన ఘనత ఏంటి? పదండి, ఈరోజు వివరంగా తెలుసుకుందాం.
చూశారుగా, ఇది అన్నది ఎవరో కాదు, సులేమాన్. ఈయన 9వ శతాబ్దంలో మన దేశానికి వచ్చిన ఒక అరబ్ యాత్రికుడు. ఆయనేమంటున్నాడో చూడండి. ప్రపంచంలోనే నలుగురు గొప్ప చక్రవర్తులున్నారట. వాళ్లల్లో ఒకరు మన అమోఘవర్షుడు. అంటే అప్పట్లో సూపర్ పవర్స్ అయిన చైనా, ఈజిప్ట్, అబ్బాసీద్ ఖలీఫా పాలకులతో సమానంగా మన రాజును చూశారనమాట. అసలు ఒక విదేశీయుడిని అంతలా మెప్పించేంత గొప్పతనం అమోఘవర్షుంలో ఏముంది? దాని వెనుకున్న కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
సరే, సులేమాన్ చెప్పింది ఏదో ఊరికే పొగడ్త కాదు, అది నిజం. ఆ నిజమేంటో నిరూపించడానికి మన దగ్గర చాలా ఆధారాలున్నాయి. వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం. ముందుగా అసలు అమోఘవర్షుడి పాలన ఎలా స్టార్టయింది, దాని పునాదులు ఎంత స్ట్రాంగ్గా పడ్డాయో చూద్దాం రండి.
క్రీస్తు శకం 814. అప్పటికి అమోఘవర్షుడు చాలా చిన్నపిల్లాడు. సరిగ్గా అప్పుడే సింహాసనమెక్కాల్సొచ్చింది. ఆ టైంలో రాష్ట్రకూట సామ్రాజ్యం మొత్తం గందరగోళంలో ఉంది. అటువంటి కష్టకాలంలో ఆయన బంధువు కర్కరాజు సంరక్షకుడుగా ఉండి అంతా చక్కదిద్దాడు. అమోఘవర్షుడికి నృపతుంగుడు అని కూడా పేరుంది. అంటే ఏంటో తెలుసా? రాజులందరిలో ఉత్తముడు అని అర్థం. ఆ పేరు నిజం చేస్తూ క్రీస్తు శకం 878 వరకు, అంటే సుమారుగా 64 ఏళ్లపాటు అద్భుతంగా పరిపాలించాడు.
అలా చిన్నప్పుడు ఎదురైన ఇబ్బందులన్నింటినీ దాటుకొని తన పాలనను ఎలా స్థిరంగా నిలబెట్టుకున్నాడు? ఆయన కీర్తికి మొదటి అతి ముఖ్యమైన కారణం ఆయన సుదీర్ఘమైన, స్థిరమైన పరిపాలన.
64 సంవత్సరాలు. ఒక్కసారి ఆలోచించండి. ఒక చక్రవర్తి ఇన్నేళ్లు పరిపాలించడమంటే మామూలు విషయం కాదు. మన భారత చరిత్రలోనే ఇంత లాంగ్ రూల్ చేసిన వాళ్లు చాలా తక్కువ. దీనివల్ల ఉపయోగమేంటి అంటారా? అప్పట్లో, అంటే మధ్యయుగంలో, ఎప్పుడు చూసినా యుద్ధాలు, గొడవలు. అలాంటి టైంలో 64 ఏళ్లపాటు ఒక స్థిరమైన ప్రభుత్వం ఉండటం వల్ల కళలు, సాహిత్యం, నిర్మాణాలు అన్నీ అద్భుతంగా అభివృద్ధి చెందాయి. అదొక స్వర్ణయుగంలా మారిందనమాట.
సరే, ఈ స్ట్రాంగ్ ఫౌండేషన్ మీద అమోఘవర్షుడు కేవలం ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గానే కాదు, అంతకు మించి ఒక గొప్ప పండితుడిగా కూడా తన మార్క్ వేశాడు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఏ రాజుకైనా రాజధాని అనేది గుండెకాయలాంటిది. అది వాళ్ల పవర్కి, వాళ్ల విజన్కి సెంటర్ పాయింట్. అమోఘవర్షుడేం చేశాడంటే పాత రాజధాని ఎల్లోరా నుంచి కొత్తగా మాన్యఖేటానికి, అంటే ఇప్పుడు కర్ణాటకలో ఉన్న మాల్ఖేడ్కే రాజధానిని మార్చాడు. ఇది చాలా తెలివైన నిర్ణయం. ఎందుకంటే ఈ కొత్త రాజధాని సామ్రాజ్యానికి దాదాపు మధ్యలో ఉంది. పరిపాలనకి, వ్యాపారానికి చాలా సౌకర్యంగా ఉండేది. అంతేకాదు, ఆయన ఆశయం చూడండి. ఇంద్రుడి రాజధాని అమరావతి ఎంత గొప్పదో భూమిమీద నా రాజధాని అంత గొప్పగా ఉండాలి అని కట్టించాడు. అమోఘవర్షుడి చేతిలో కత్తి ఎంత పదునుగా ఉండేదో కలం కూడా అంతే పదునుగా ఉండేది. ఆయన కేవలం ఒక రూలర్ కాదు, స్వయంగా ఆయనే ఒక గొప్ప స్కాలర్. సంస్కృతం, కన్నడ ఈ రెండు భాషల్లో ఆయనకు మామూలు పట్టుకాదు. అందుకే ఆయనకు కవిరాజు అనే బిరుదొచ్చింది. అంటే కవులందరికీ రాజు అనే. ఎంత గొప్ప బిరుదో చూడండి.
ఆయన పాండిత్యానికి నిలువెత్తు సాక్ష్యాలుగా రెండు పుస్తకాలు నిలిచిపోయాయి. మొదటిది కవిరాజమార్గము. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే కన్నడ భాషలో దొరికిన మొట్టమొదటి పోయెటిక్స్ అండ్ రిటారిక్ బుక్ ఇదే. కన్నడ సాహిత్యానికే దారి చూపించిన పుస్తకమన్నమాట. ఇక రెండవది సంస్కృతంలో రాసిన ప్రశ్నోత్తర రత్నమాలిక. జైన ఫిలాసఫీని క్వశ్చన్ ఆన్సర్ ఫార్మాట్లో చాలా సింపుల్గా వివరిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ఒకే రాజు ఒక భాషకి గ్రామర్ రూల్స్ రాస్తూ ఇంకో భాషలో ఫిలాసఫీ గురించి రాశాడు. ఇది ఆయన తెలివితేటలకు ఒక నిదర్శనం.
అయితే అమోఘవర్షుడు తానొక్కడే గొప్ప పండితుడు కాదు, ఆయన చుట్టూ ఉన్నవాళ్లను కూడా గొప్పవాళ్లని చేశాడు. తన ఆస్థానంలో ఉన్న కవులను, పండితులను ఎంతగానో ప్రోత్సహించాడు. అందుకే వాళ్లు కూడా చరిత్రలో నిలిచిపోయారు.
ఆయన ఆస్థానం అప్పట్లో ఒక నాలెడ్జ్ హబ్ లాంటిది. ఈ టేబుల్ చూడండి, మతం, గ్రామర్, మ్యాథ్స్, లిటరేచర్ ఇలా అన్ని ఫీల్డ్స్లో ఎక్స్పర్ట్స్ ఉన్నారు. జినసేనుడు ఆదిపురాణం రాశారు. ఇది మొదటి జైన తీర్థంకరుడైన ఋషభనాథుణ్ణి లైఫ్ స్టోరీ. శాక్తాయనుడు అమోఘవృత్తి అనే పేరుతో సంస్కృత గ్రామర్ మీద ఒక గొప్ప పుస్తకం రాశారు. ఇక మహావీరాచార్యుడు రాసిన గణితసార సంగ్రహము అయితే ఆ రోజుల్లో మ్యాథ్స్కొక బైబిల్ లాంటిది. ఇది జస్ట్ కొంతమంది పేర్ల లిస్ట్ కాదు. అమోఘవర్షుడి పాలనలో జ్ఞానం ఎంతగా వికసించిందో చెప్పడానికి ఇదొక చారిత్రక సాక్ష్యం.
ఇప్పటివరకు ఆయన పాలన, పాండిత్యం చూశాం. ఇప్పుడు ఆయన వ్యక్తిత్వంలోకి ఇంకాస్త లోతుగా వెళ్దాం. ఆయన భక్తి, ఆయన త్యాగం, వీటి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోయేది కథగాదు, ఒక రాజు తన ప్రజల కోసం ఎంతవరకైనా వెళ్తాడని చెప్పే నిజమైన సంఘటన. ఒకసారి రాజ్యంలో భయంకరమైన కరువొచ్చింది. దాన్ని దేవుడి ఆగ్రహంగా భావించిన అమోఘవర్షుడు ఆ తల్లిని శాంతింపచేయడానికి కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారికి తన చేతి వేళ్ళిని నైవేద్యంగా సమర్పించాడట. ఆలోచించండి, రాజు అంటే ప్రజల్ని ఏలేవాడు కాదు, ప్రజల కోసం తనను తానే అర్పించుకునేవాడు అని ఆ రోజు ఆయన నిరూపించాడు.
ఆయన మరణం గురించి తెలుసుకునే ముందు మనం సల్లేఖన వ్రతం అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. ఇది జైన మతంలో ఒక పవిత్రమైన ఆచారం. దీని ప్రకారం తమ జీవితంలో చెయ్యాల్సిన పనులన్నీ అయిపోయాయి, లైఫ్ పర్పస్ పూర్తయింది అని ఎవరైనా భావిస్తే వాళ్ళు స్వచ్ఛందంగా క్రమపద్ధతిలో ఆహారం తీసుకోవడం మానేసి ప్రశాంతంగా మరణాన్ని ఆహ్వానిస్తారు. అమోఘవర్షుడు చాలా నిష్ఠగల జైనుడు. 64 ఏళ్లు గొప్పగా పరిపాలించిన తర్వాత ఇక తన జీవిత లక్ష్యం నెరవేరింది అని భావించి పవిత్రమైన తుంగభద్ర నదిలో ఈ సల్లేఖన వ్రతాన్ని ఆచరించి తన జీవితాన్ని ముగించాడు. అంటే సింహాసనాన్ని ఎలా ఎక్కాడో తన మరణాన్ని కూడా అంతే గౌరవంగా స్వయంగా ఆయనే ఎంచుకున్నాడు. ఇది ఆయన నమ్మకానికి, తన జీవితం మీద ఆయనకున్న కంట్రోల్కి ఒక సింబల్. సో చూశారుగా, అమోఘవర్షుడు అంటే చరిత్రలో ఒక గొప్ప యోధుడుగా కంటే కూడా ఒక గొప్ప నిర్మాతగా, ఒక పండితుడుగా, కళలను ప్రేమించిన ఒక రాజుగా నిలిచిపోయాడు. మరి మీరే చెప్పండి, ఒక పాలకుడి నిజమైన గొప్పతనం దేనిలో ఉంటుంది? వాళ్లు గెలిచిన రాజ్యాల్లోనా, లేక వాళ్లు మనకు వదిలివెళ్లిన సాంస్కృతిక వారసత్వంలోనా? ఈ ప్రశ్నతోనే ఈరోజు ఈ విశ్లేషణను ముగిద్దాం. ఆలోచించండి.